హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మా జీడి తోట చూపిస్తాను. ఎందుకంటే ఇటువైపు నేను ఫంక్షన్కి వెళ్తున్నా, మా తోట కనిపిస్తే మీకు వీడియో తీసి చూపిస్తామని ఆగి వీడియో తీస్తున్నా. అక్కడ పచ్చిక్కలు కనిపిస్తున్నాయి కదా, అవే పచ్చిక్కల కూర అంటాం కదా. నేను ఆ పచ్చిక్కలు తీసుకొచ్చి అవి కోసి కూర వండుకుంటాం. నైట్ వర్షం ఫుల్గా వచ్చింది, ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. అందుకే గాలికి కాయలన్నీ కిందకి పడిపోయాయి. ఇప్పుడు ఆ పడిపోయిన కాయలన్నీ కూడా ఏరి ఒక కుప్ప కింద పోసి రెడ్డుతారు. రెడ్డి పళ్ళన్నీ ఒకవైపుకి, గింజలన్నీ ఒకవైపుకి తీసుకుంటారు. పళ్ళేమో అలా ఆవులకి దూడలకి పెట్టేస్తాం. ఆ గింజలన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చి ఎండలో ఎండ పెడతాం. ఏదైనా సరే కష్టమే, తోటలో కొన్న వాళ్ళైనా ఏదైనా కష్టం లేకుండా ఏ పని అవ్వదు. చాలా అందంగా ఉన్నాయి కదా, అలా చెట్టుని చూస్తే ఇంకా అందంగా ఉంటాయి. కిందంతా కూడా ఎంత బాగా ఉన్నాయో కాయలన్నీ కూడా ముత్యాల్లా దొల్లుతున్నాయి కాయలు. ఇవన్నీ మళ్ళీ కూలీలను పెట్టి మళ్ళీ ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ ఏరుకొచ్చి కుప్ప కింద పోసి రెడ్డి, అబ్బో చాలా పెద్ద తతంగం ఉంటుంది. జీడికాయలో నుంచి జీడిపప్పు తీయాలంటే కష్టం. ఇలా చేయడం వల్ల జీడిపప్పు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పూత. ఈ పూతలో నుంచి జీడి కాయలు వస్తాయి. అక్కడ కనిపిస్తుంది చూసావా, అది రెడ్ కలర్, చాలా అందంగా కనిపిస్తుంది కదా జీడికాయలు మొత్తం అన్నీ. ఇలా వర్షం వచ్చినప్పుడు ఏంటి అంటే మనం చెట్టుని పట్టుకుని దులపకుండా అవుతుంది. ఇవి మా చెట్టు నిమ్మకాయలే కోసుకొచ్చాం మేము. అవి టేబుల్ మీద పెట్టాను, మీకు చూపిస్తున్నాను. ఇవి పచ్చికలు, ఎండికలన్నీ కూడా ఎండబెట్టేశాక వచ్చే పచ్చికల్ని తీసుకొచ్చి కర్రీ వండడం కోసం ఇంట్లోకి తీసుకొచ్చాం. ఇవి రేపొద్దున కర్రీ అయిపోతాయి మాకు. మటన్లో వేసుకుంటూ వండితే పచ్చి జీడిపప్పు కర్రీ సూపర్ ఉంటుంది. ఎక్కువ పప్పు వేసుకొని ఒక మటన్ ముక్కలు తింటుంటే సూపర్. ఇంకా రండి మా పెరట్లో ఏమేమి ఉంటాయో మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పనసకాయలు. ఇవన్నీ కూడా మా తోటలో పండినవే. సైజు చూసారా, ఇందులో పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. పెద్ద సైజు అయితే 150, చిన్న సైజు అయితే 20, 10, కొంచెం అటు ఇటుగా ఉన్న సైజు అయితే 30. బయట మార్కెట్లో చూసిన మా దగ్గర అంటే ఇక్కడ ఇంటికాడ చూసినా కానీ రేట్లు చాలా తేడా ఉంటాయి. ఇవే కాయలు మార్కెట్లో చాలా ఎక్కువగా వెళ్తాయి. ఇంకా నెక్స్ట్ మా మల్లె తుప్ప చూసారా, ఇది ఎలా ఉందంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఉంటుంది. మర్రి ఊడలు ఉన్నట్టు ఉన్నది కదా మా మల్లె తుప్ప. ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఉండదు, ఎందుకంటే కట్ చేసేస్తాం. ఇది మా బొబ్బస్ చెట్టు, పక్కనేమో కనకాంబరం మొక్కలు. ఇప్పుడు ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్దాం.
ఇది పప్పల పనసకాయ చెట్టు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కాయలు. కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి తింటున్నాలు. ఇదేంటి అంటే రక్తహీనత ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీస్ తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్రెగ్నెంట్ టైంలో ఈ కాయ తినడం వల్ల ఫ్రీ డెలివరీ అవుతుంది. చాలా మంచిది, రక్తం కూడా బాగా పడుతుంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే పప్పుల పనసకాయ అనేది కంపల్సరీ తినాలి. మా సైడ్ అయితే వీటిని పబ్బల పనసకాయలు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ అలా పనసకాయల దగ్గర నుంచి అటువైపుకి వెళ్తే రెండు నేరేడు చెట్లు వస్తాయి. ఇది మా కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు కాస్తాయి. ఇదిగో వచ్చేసాం నేరేడు చెట్లకి. ఇప్పుడే సీజన్ కాస్తున్నాయి ఇప్పుడే. ఇవి ఒక 15 రోజులకి వస్తాయి. వచ్చాక ఒక షార్ట్ తీస్తాను. ఇది మా జామ చెట్టు, ఇది మా మామిడి చెట్టు. మామిడికాయలు కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు పైన. అదిగదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి. అక్కడ పక్కనేమో స్కూలు. మామిడి చెట్టున ఒక కోకిల ఉంది, అది కనిపిస్తుంది మీకు. ఇదిగో ఇది జామ చెట్టు. దాని పక్కనే ఇంకో కొబ్బరి చెట్టు కూడా ఉంటుంది. మా ఇంట్లో కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక నేరేడు చెట్టు కనిపిస్తున్నాయి. నేరేడుకాయలు చిన్న చిన్నవి ఉన్నాయి. రెండు చూపిస్తాను మీకు పట్టుకుని కొమ్మ. అదిగో కనిపిస్తున్నాయా నేరేడుకాయలు? చిన్నగా ఉన్నాయి కదా, అవే మా చెట్టు నేరేడుకాయలు. ఈ సంవత్సరం భలే కాసిన నేరేడుకాయలు, అన్నీ పచ్చ పచ్చగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక 15 రోజులు అయ్యాక మంచి భలే కలర్లో, బ్లాక్ కలర్లో భలే తయారవుతాయి. ఇది రాంపలక్కే, రాంపలాలు. ఇదేమో ఇవి బొబ్బాయి చెట్టు, తెలుసు కదా మీ అందరికీ కూడా. ఇప్పుడు మా ఇంట్లోనే ఆ పచ్చిక్కల్ని తీసుకొచ్చి ఎండపెట్టి ఇలా బత్తాల కింద కడతాం. ఇవన్నీ కూడా ఎక్కువయ్యాక ఒక కాటాల లెక్కన అమ్మేస్తాం అన్నమాట. వస్తారు ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతారు. ప్రజెంట్ అయితే కాటా 6,000 7,000 అలా ఉంది. ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగానే ఉంది. మీకు చెప్తున్నాను, జీడిపప్పు ప్రజెంట్ మార్కెట్లో ఇప్పుడు ఎవరికైనా కావాలంటే తెచ్చేసుకోండి. ఎందుకంటే ఈ కాడ నుంచి రేట్ పెరుగుతుంది. మాకు ఎక్కువలు 10,000 అయ్యిందంటే పప్పు రేటు ఎక్కువగానే ఉంటుంది. మేము పచ్చడి పెట్టాం కదా, చూసేయండి. ఆవకాయ పచ్చడి బాగుందా?
ఆవకాయ మావకాయ రెండు కూడా. ఇవి సంవత్సరం మొత్తం వాడుకోవడానికి బియ్యం ఒకేసారి ఆడిచ్చేసి పెట్టేస్తాం ఇంట్లో. రండి, అక్కడ కనిపిస్తుంది అది నా విషయం. ఇక్కడ ఏంటో తెలిసేది, పచ్చి జీడిపప్పు అలా ఒలిసి నానబెట్టేస్తాం. చూపించాను కదా, పచ్చి గింజలు కోసి అలా పప్పు చేస్తాం. అవి తొక్కలు అలా తీసుకుని కర్రీ వండుతాం. నెక్స్ట్ అలా కనిపిస్తుంది కదా మీకు, మా పాప ప్రసాదం కోసం దండాలు పెట్టుకుంటుంది. అక్కడ అక్షంతలు కూడా తల మీద వేసుకుంటుంది, దండం పెట్టుకుంటుంది అది. ఇవి కూడా పచ్చడి డబ్బాలే. అవి మాకు, ఇవేమో మేము వేరే వాళ్ళకి పెట్టి ఆవకాయ. ఇంకా అది 2 గింజలు, ఇది 2 గింజలు, మొత్తం 10 గింజలు పచ్చడి పెట్టడం ఈ సంవత్సరం.
మరి తలుపు ఎందుకేసో?
కనిపిస్తుంది ఇది తొక్కుడు పచ్చడి, భలే ఉంది, బాగా కుదిరింది. ఇంకేం చూపించాలి మీకు మా ఇంట్లో? సపోటా పళ్ళు ఇవి ఇంటికి కోసుకొచ్చారు చూడండి. ఇవి సపోటా పళ్ళు, ఇవి నిమ్మకాయలు ఇందాక చూపించాను కదా అవి. Thanks friends, ఇక్కడ వరకు వీడియో చూసినందుకు. లైక్ చేయండి, కామెంట్ చేయండి.